సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరులో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ ఆలయ ప్రాంగణంలో జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో మున్సిపల్ కౌన్సిలర్ మయూరి రాజాగౌడ్ దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని సీతారాముల కళ్యాణాన్ని జరిపించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాములోరి కళ్యాణం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం. స్వామి, సప్పుడు చేయాలి ఒకసారి. ఓం ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా వినావయం మాంగళ్యం తంతునానే.
శ్రీరామ్. ఈ సీతారాముల కళ్యాణము మా కొల్లూరులో రాముల వారిని తెచ్చింది కూడా ఎప్పుడు చేసినా ఇవాళ గిడికి అవుతుంది అనుకుంటే ఇంకా ఇతరం జరుగుతుంది. మరి మా గ్రామ పెద్ద మనుషులు ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా చాలా అంగరంగ వైభవంగా చూస్తామంటే కళ్ళు జారిపోని జనం వచ్చారు. మేము ఒక గంట ముందు అనుకున్నాము, వండింది ఖరాబ్ అవుతుందేమో అనుకున్నాం. కానీ పాపం మా గ్రామస్తులు అందరూ కూడా తరలి వచ్చేసేసి ఈ భోజనాలు స్వీకరించి ఈ యొక్క రామచంద్ర ప్రభు కృపకు పాత్రులైనారు. మరి మన రాజుగౌడ్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క పెద్ద కార్యక్రమము చాలా చక్కగా జరిగింది. గ్రామస్తులందరూ కూడా బాగా సాధించారు. యూత్ అంతా, యువకులు, పెద్దలు, చిన్నలు, పూజ్యులు, గౌరవనీయులు, కుబేరులు, సంపన్నులు, నానావిధ సంపన్నులు, కేవలం విష్ణు స్వరూపుని భక్తులు, వాశామ గోసరులు, వారందరూ కూడా బాగా సహకరించినారు. పెద్ద చిన్న తేడా లేకుండా మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదాలు. ఈ చీకటైన దానిక ఉండి ఈ కార్యక్రమం పూర్తి చేసిన దాకా ఉన్నందుకు మన ఏమంటారు, మీడియా మిత్రులకు కూడా, పోలీసు సిబ్బంది వాళ్లకు, గ్రామస్తులకు అందరికీ కూడా ధన్యవాదాలు. మేము మళ్ళీ ఎలాంటి కార్యక్రమం ఎప్పుడు తలపెట్టినా కానీ మాకు ఇంతకంటే ఇంకా ఎక్కువ జరిపిస్తారు.
ఈరోజు మరి సీతారాముల వారి కళ్యాణం మా కొల్లూరు గ్రామంలో రంగరంగ వైభవంగా జరిపేయడం జరిగింది. మరి కళ్యాణం చేయడం జరిగింది. మరి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెద్ద ఎత్తున మరి పబ్లిక్ గిట్ట అట్లనే వచ్చారు. మరి మాకు ఈ కార్యక్రమం చేసినందుకు మరి మా గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ సీతారాముల వారి కళ్యాణం, ఆ సీతారాముల వారు మమ్మల్ని ఎప్పుడు మా గ్రామాన్ని మనల్ని అందరినీ చల్లంగా చూడాలని కోరుకుంటూ, మరి ఇక్కడ మా కమిటీ మెంబర్సు రాత్రింబవళ్ళు కష్టపడి ఈ దీన్ని విజయవంతంగా చేసినందుకు వారి గిట నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.